హాయ్ ఫ్రెండ్స్, నేను మీ mamatha satyam. ఈరోజు మీకు కాకరకాయతో మసాలా కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ కాకరకాయ చేదు లేకుండా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు. కాకరకాయ మసాలా కర్రీ చపాతీలోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకోవాలి. తీసుకొని మంచిగా కడిగేసి ఈ కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎలా ఉండాలో చేసి చూపిస్తాను. ముందుగా కాకరకాయలని ఈ విధంగా రెండు వక్కలు చేసి మధ్యలో ఉండే గింజలు, ఆ గుజ్జు అంతా తీసేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ఈ విధంగా అలాగే మంచిగా వాటర్ పోసి ఈ విధంగా కడుక్కొని ఒక ముకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి మంచిగా రెడ్గా వేయించుకోవాలి. అలాగే మనము మసాలాకి రెడీ చేసుకుందాము. ముందుగా పల్లీలు, ధనియాలు, కాజు వేసి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. అలాగే నువ్వులు, జీలకర్ర వేసి మంచిగా రెడ్గా వేయించుకొని చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇవి మంచిగా ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోనే 2 ఎల్లిపాయలు, కొంచెం తగినంత ఉప్పు, కారము, పసుపు వేసి మంచిగా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. మెత్తగా చేసుకున్న మసాలానంతా అన్నిటికీ మధ్యలో ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఒక ముగుడు పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి మంచిగా ఎర్రగా వేయించుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసి మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కాకరకాయలని ఈ విధంగా మధ్యలో పెట్టుకున్నవన్నీ ఈ ముక్కుల్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. నూనెలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న దాన్ని మిగిలిన దాన్ని అంతా దీంట్లో వేసి ముక్కలకంతా పట్టేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే ఒకసారి మూత తీసి మంచిగా కలిపి కొన్ని వాటర్ పోయాలి. తగినన్ని వాటర్ పోసి మళ్ళీ మెత్తగా ముక్కలు ఉడికినాయో లేవో చూసుకోవాలి. ఎంత మెత్తగా ఉడికిందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ మసాలా కర్రీ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కాకరకాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Thank you friends.